మనం ధ్యానిస్తున్నాం. అందులో భాగంగా విలాపవాక్యములు చివరి అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. ఐదో అధ్యాయము ప్రారంభ వచనం నుండి చదువుకుందాం. యెహోవా, మాకు కలిగిన శ్రమ జ్ఞాపకము చేసుకునుము. పిల్లల విలాపము అనంటేనే మనం ప్రారంభంలో దాని యొక్క అర్థం, దాని ఉద్దేశం మనం చదువుకున్నాం. ఇప్పుడు వీరు వీరు అదే బాధతోటి దేవునికి విన్నపించుకుంటున్నారు. అయ్యా, మా పితరులు తప్పు చేశారు, మేము తప్పు చేశాం, అందును బట్టి మీకు కోపం వచ్చింది, శత్రువులకి అప్పగించారు. అయ్యా, ఇప్పుడు మేము శ్రమ పడుచున్నాం, పాశ్చాత్తాపడుచున్నాం కూడా, దయచేసి మా మమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు అంటున్నటువంటిది యావత్తు యూదులు అని చెప్పలేమండి, యావత్తు ఇశ్రాయేలీలు అని చెప్పలేము. ప్రతి సమాజంలో చెడ్డవారు ఉంటారు, మంచివారు ఉంటారు. బహుశా మంచివారైన భక్తులు ఈ మేరకు విన్నపం చేసుకు చేసుకున్నారేమో అని అనుకుంటున్నాం. అయితే సందర్భాలలో ప్రస్తావన సియోను వాసులు అని ఉంటుంది, లేదా ఇశ్రాయేలీలు అని ఉంటుంది, యూదులు అని ఉంటుంది. అంటే మాట్లాడే సమయంలో ప్రస్తావన చేసేటువంటి సందర్భాలలో ఒక జనాంగమును ఉద్దేశించి చెప్పడం జరుగుతుంది, కానీ యావత్తు జనాంగము అనుకోవటానికి ఉండదు. ఈ చివరిలో అంటే బబులోనీలు ఇశ్రాయేలీలు యూదులని చెరపట్టిన తర్వాత పట్టణములకు అధిపతిగా ఉండినటువంటి గెదల్యా ఉండెనే, అతడు అన్నాడు, మీ దోషములు మీ తప్పిదములే మీకు గతి పట్టించాయి అని అన్నాడు. చాలా మాట, అది నిందే. అంటే నింద అంటే ఇంకొకటి ఇక్కడ సాధారణంగా పరిపాటిగా వాడుకలో ఏముంటుందంటే, తప్పు చేయకపోయినా తప్పు చేశారు అనేటువంటి ఆ మాట మాట్లాడటాన్ని నింద మోపటం నింద మోపటం అనేటువంటి విధానంలో మాట్లాడుతూ ఉంటారు. కానీ తప్పు చేసినా తప్పు చేశారు అని అనటం నిందే, తప్పు చెయ్యకపోతే తప్పు చేశారు అని అనటం అపనింద. యాక్చువల్గా ఓకే, అలా మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇప్పుడు వీళ్ళు శిక్ష అమలు పరచబడుతున్నటువంటి సందర్భంలో ఇక వాళ్ళ బాధ వర్ణనాతీతమైనట్టు అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఇజ్రాయెల్ దేశము ఒక గాజా పట్టణంలో ఒక బాంబు వేసింది అని అంటే జనాలు కాళ్ళు చేతులు తెగి చెల్లా చెదరై పడిపోయినప్పుడు, పిల్లల కొరప్రాణంతో కొట్టుకుంటున్నప్పుడు, తల్లి గుండె తల్లడిల్ల తల్లడిల్లుతున్నటువంటి ఆ రోదన దృశ్యాన్ని చూడటం అనేటువంటిది చాలా కష్టమైనటువంటిది. భర్తలు లేని భార్యలు అయ్యారు, భార్యలు లేని భర్తలు అయ్యారు, పిల్లలు లేని తల్లిదండ్రులు అయ్యారు, తల్లిదండ్రులు లేని పిల్లలయ్యారు. ఆకలితో అలమటించి క్షుద్భో క్షుద్బాధతో మరణించినటువంటి వారు ఉన్నారు. అంటే ఇది ఎందుకు ప్రస్తావన చేస్తున్నానంటే వర్తమాన కరెంట్ ఇష్యూ కాబట్టి మనం బా టీవీ ఛానళ్ళలోనో వార్తాపత్రికలలోనో వింటున్నప్పుడు అరే అవునా అని చెప్పేసి ఇప్పుడు ప్రపంచం అంతా కూడా ఇజ్రాయెల్ దేశానికి వ్యతిరేకంగా గొంతెత్తుతున్నది. ఇప్పుడు పాలస్తీనా చేసింది తప్ప ఒప్ప తర్వాత, కానీ మీరు చంపటం అనేటువంటిది ఇంత నీచంగా ఇంత ఘోరంగా హననము చాలా దారుణంగా ఉంది అని చెప్పి ఈ ఇశ్రాయేలీలకు వ్యతిరేకంగా నినదిస్తున్నారు, ఉద్యమాలే చేస్తున్నారు. అంటే అంత బాధ కలిగిస్తున్నది, అంత ఆవేదన కలిగిస్తున్నది. ఇప్పుడు ఈ ఇశ్రాయేలీల యొక్క పరిస్థితి ఆ రోజుల్లో అలాంటిది. అంత బాధ అనుభవించటము ఒకవైపు అయితే, ఇంకొక వైపు నింద నింద. ఇప్పుడు ఎవరినైనా అంటే ఇది ఒక తీవ్రమైనది చెప్పాలనుకున్నాను కానీ ఆగుతున్నాను. దొంగతనం చేశారు, డబ్బు దోచేశారు దోచేశారు అని చెప్పేసి గమనించారు, రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఓ లక్ష రూపాయలు పట్టేసుకున్నారు. పట్టుకున్న తర్వాత ముసల్దాన్ డబ్బు దోచుకుంటే ఆరు నీకు నువ్వేం మనిషిరా అది అని చెప్పేసి చుట్టుపక్కల ఉన్నటువంటి పొల్లు పొల్లు కొట్టారు. అది ఒళ్ళు ఊనం చేసి అసలు కుప్ప కూలిపోయిండు, వాళ్ళు లేవలేకపోతాం. కానీ అదంతా ఒక ఎత్తు అయితే, ఒరే ఫలానోడు వాడు లక్ష రూపాయలు ముసల్దాన్ దగ్గర ఎత్తుకుపోయిండట్రా అన్న టాక్ ఉంటుంది చూడండి. వీడు ఇప్పుడు ఒళ్ళంతా హూలమైన హూనమైపోయినటువంటి విషయము అది అలా ఉంచి ఇప్పుడు నన్ను గురించి అందరూ ఏ రకంగా మాట్లాడుకుంటారు స్నేహితులు ఫోన్ చేసి ఏందా ఏంట్రా ఇట్లన్నట్టు కదా అని చెప్పి ఫోన్ చేస్తే చచ్చిపోతాడు. అంటే ఏం చేస్తుంది? మనసు చస్తుంది. అవునా? బంధువులు ఫోన్ చేసి కుటుంబ సభ్యులే అడిగారు అనుకోండి, ఆ బాధ వర్ణాతీతం. ఇప్పుడు వీళ్ళు పెట్టుకుంటున్న మొర శ్రమతో పాటు నిందను కూడా విన్నపించుకుంటున్నారు. అయ్యా, నింద ఎట్టిదో చూడుము, మా స్వాస్థ్యము పరదేశుల వశమాయను. ఇలా సంపద పోయింది, ఆ భూభాగం కూడా వాళ్ళు ఆక్రమించేశారు. మా ఇండ్లు అన్యుల స్వాధీనమాయను, మేము దిక్కులేని వారము, తండ్రి లేని వారము, మా తల్లులు విధవరాండ్రైరి. ప్రాక్టికల్ అండి. ద్రవ్యమిచ్చి నీళ్లు త్రాగితిమి, నీళ్లు పోసేటట్టు లేడట. దోచుకున్నది దోచుకొని పోగా ఉన్నదేమైనా వెంట ఉంటే అది కూడా ఇచ్చి నీళ్లు కొనుక్కొని త్రాగవలసి వచ్చిందట. ఈరోజు కొనుక్కొని త్రాగటం అనేటువంటిది పట్టణ ప్రాంతాలు, పట్టణం ఏంది పల్లెల్లో కూడా సర్వసాధారణమైపోయింది. కానీ క్రీస్తుకు పూర్వం ఒక ఐదు వందల సంవత్సరాల క్రితము నీళ్లు కొనుక్కొని తాగారు అని అంటే మనం ఊహిస్తే ఎలా కనిపిస్తున్నది? చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి. క్రయమునకు కట్టెలు తెచ్చుకొంటిమి. వీళ్ళ భూమిలో పెరిగిన చెట్టు కర్రలు నరుక్కొని తేవాలన్నా కూడా ఈ భూమిని ఆక్రమించినటువంటి వారికి డబ్బులు ఇచ్చి కొనుక్కోవలసి వచ్చిందట. ఎంత అంటే ఆ విషయ తీవ్రతను తెలియచేస్తూ ఉంటుంది మనకి. మమ్మును తరుమువారు మా మెడల మీదకు ఎక్కి ఉన్నారు, మేము అలసట చెంది ఉన్నాము, విశ్రాంతి అనున్నది మాకు లేదు. ఎక్కడ విశ్రాంతి అంటే రోజు రోజుకి టెన్షన్ టెన్షన్ టెన్షన్, ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎక్కడ ఉండాలో, ఏం చేయాలో, ఉండాలా, వాళ్ళతో వెళ్ళాలా, పాల్గొన్నటువంటి పరిస్థితి. అసలు మా అయ్యను చంపినోని దగ్గరికి వెళ్ళి మేము ఎలా ఉండాలి, మా అమ్మను చంపినటువంటి వాడి దగ్గరికి వెళ్ళి మేము ఎలా ఉండాలి, ఇలాంటి ఆందోళనలు ఎన్నో చుట్టుముడుతూ ఉంటాయి మనసులో. అలా తనంతటినీ మదిలో పెట్టుకొని మాట్లాడుతున్నటువంటి మాట, మేము అలసట చెంది ఉన్నాము, విశ్రాంతి అనున్నది మాకు లేదు. పొట్ట కూటికై ఐగుప్తీయులను అష్షూరీయులకును లోబడి ఉన్నాం.
అంత ఆక్రోశం వస్తున్నది. ఏమంటారు దాన్ని? అంత బెట్ అంటే అసలు ఏంటి, మా మా అమ్మా నాన్నలను చంపినటువంటి వాళ్ళ యొద్దకి మేము వెళ్ళి ఎలా ఉండాలి అనేటువంటి ఆ పొటెన్షియల్ వస్తున్నది. అంటే ఆ భావోద్వేగం కలుగుచున్నది. ఈ ఆత్మాభిమానము అనేటువంటిది కొంచెం ఎక్కువ స్థాయిలో ఉన్నప్పుడు చాలా వాళ్ళని ఇలాంటి సందర్భాలలో కంట్రోల్ చేసుకోవటం అనేటువంటి కష్టమైపోతూ ఉంటుంది, నిగ్రహించుకోవటం అనేటువంటిది కష్టమైపోతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఆకలేస్తుంది, పిల్లలు ఏడుస్తున్నారు. మనం క్రిందటి అధ్యాయాలు చదువుకున్నాం, అమ్మ ఆకలి అవుతుంది, ఆహారం పెట్టడం లేదేంటి అని అడుగుతున్నారట. ఇప్పుడు ఈ రకంగా అడుగుచున్నటువంటి సందర్భంలో ఎంత ఆత్మాభిమానము వారిని నిలవరింప చేస్తున్నా కూడా పిల్లల కోసమైనా లాస్ట్కి వాళ్ళ కడుపు కాలిపోతున్నటువంటి అంటే ఆకలి ఆ బాధలో వీరు ఏం చేస్తున్నారట? ఇష్టము లేకపోయిన మనసు చంపుకొని, అది ఇష్టము లేకపోయినా మనస్సును చంపుకొని ఐగుప్తీలకు అషూరీలకు లోబడి ఉన్నాం. మా తండ్రులు పాపము చేసి గతించిపోయిరి, మేము వారి దోష శిక్షను అనుభవించుచున్నాము. ఎస్, వాళ్ళ వాళ్ళ తండ్రులు పాపం చేశారు, ఓకే. మరి ఇక్కడ వాళ్ళ తండ్రులు పాపం చేస్తే వీళ్ళు దోష శిక్షను అనుభవించటం ఏంటి? ఓకే, అంటే ఇప్పుడు ఇది వీళ్ళకి ఏ పాఠం నేర్పిస్తుందంటే, రేపొద్దున మేము పాపం చేస్తే, మేము తప్పు చేస్తే ఆ ప్రభావం మా పిల్లల మీద పడుతుంది అనేటువంటి విషయాన్ని వీళ్ళు గమనించగలగాలి, మొదటిది. ఓకేనా? ఇక ఇక్కడ వీళ్ళ వరకు తీసుకుంటే మా తండ్రులు పాపం చేశారంటున్నారే కానీ వీళ్ళు కూడా పాపం చేసిన వారే. ఆ మాట వాళ్ళే అంటారు, కింద చూస్తాం మనం. వారి దోష శిక్షను అనుభవించుతున్నాము. దాసులు మాకు ప్రభువులైరి. దాసులు, వీళ్ళ దాసులు ఏమైపోయారట? ప్రభువులైరి. ఆయా సందర్భాలలో వివిధ దేశాలలోనికి వీళ్ళు దండయాత్రలు చేసినప్పుడు అక్కడ నుండి దాసులను తెచ్చుకున్నారు.
దాస్యం చేశారు వీళ్ళకి. ఇప్పుడు ఆ ఏ దేశంలో నుండి దాసులను తెచ్చుకున్నారో ఆ దేశపు వాళ్ళే వీళ్ళ మీదకి దండయాత్ర వచ్చి దండయాత్ర చేసి వీళ్ళను లోబరుచుకున్నప్పుడు వీళ్ళ దగ్గర దాసరికం అప్పటి వరకు చేసినటువంటి వాళ్ళు ఉన్నట్టుండి ఏమైపోయారు? ఇప్పుడు యజమానులు అయిపోయారు. బండి ఓడయింది, ఓడ బండి అయింది. విచిత్రమైనటువంటి పరిస్థితులు చోటు చేసుకుంటాయి కాలగమనములో. కనుక ఏది శాశ్వతము అని అనుకోకూడదు. ఎక్కడ కూడా పొగరు, గర్వం దరి చేరకు దరి చేరకూడదు. కళ్ళు నెత్తికెక్కకూడదు. కన్ను మిన్ను ఎరగకుండా మాట్లాడకూడదు. ఇది ప్రతి మనిషి బాగా గమనించుకోవలసినటువంటి విషయం, మనసులో పెట్టుకోవాల్సినటువంటి విషయం. వారి వశము నుండి మమ్మను విడిపింపగలవాడెవడునూ లేడు. ఎడారి జనుల ఖడ్గ భయము వలన ప్రాణమునకు తెగించి మా ధ్యానము తెచ్చుకొనుచున్నాము. ఎడారి జనుల అనంటే ఈ బబులోను అనంటే చెప్పుకున్నాం కదా, ఇరాను, ఇరాకు, కల్దీల దేశం అనంటే ఆ సరౌండింగ్ ప్రాంతం అంతా కూడా. ఇక వారితో పాటు ఇటు ఉన్నటువంటి కింది వైపు ఉన్నటువంటి సౌదీ అరేబియా ఈ ప్రాంతములన్నీ కూడా ఎడారి భూములే. ఎడారు. ఈ ఎడారి మనుషుల కట వీళ్ళు భయపడుచున్నారట. భయపడుచూనే ధాన్యమును తెచ్చుకుంటున్నాము అంటే అంత, అంటే ఇప్పుడు వారు ఎలా ఉన్నారు అని అంటే ఇప్పుడు వీరు ఆ ఇశ్రాయేలీలు చులకనైపోయారు, బలహీనులైపోయారు, ఏం చేసినా నడుస్తుంది, అసలు వీళ్ళను లేకుండానే చేయాలని కొందరు కొందరు అనుకుంటున్న పరిస్థితి, లేదా కనిపిస్తే కట్టేసి వెట్టి చాకిరి చేయించుకోవాలి అనేటువంటి దృక్పథంతో ఉన్నటువంటి వారు మరికొంతమంది. ఇలాంటి వారు ఇన్ని ఆలోచనలతో కనిపెట్టుచూ ఉంటుండగా వాళ్ళ కంట పడకుండా వెళ్ళి ఆహారమును సంపాదించుకొని రావలసి వస్తున్నది. అసలు ఆహారాన్ని సంపాదించుకొని రావటమే ఒక పెద్ద పని, ఒక కష్టం. అలాంటిది ఈ శత్రువుల కంటిలో పడకుండా ఆహారాన్ని తెచ్చుకోవటం అంటే ఇంకా కష్టం. అవును, అలా మేము తెచ్చుకొనుచున్నాము. మహాక్షామము వలన మా చర్మము పొయ్యి వలె నలుపెక్కెను. అంటే భోజనం లేకపోవటం మూలంగా, కరువు, భోజనం లేకపోవటం మూలంగా బక్క చిక్కిపోయాం. ఆ బక్క చిక్కిపోవటం మూలంగా మా చర్మము నలుపెక్కింది. ఇది మనకు తెలిసిందే. మంచి ఆరోగ్యంగా పుష్టిగా ఉంటే గ్లోగా ఉంటుంది, షైన్ వస్తుంది, అవునా? మామూలుగా నల్లటి వారైనా కూడా ఆ సమయంలో ఒక మంచి ఛాయ, మంచి రంగు, మెరుపుదనం, మెరుపు సంతరించుకుంటుంది. తెల్లని వా తెల్లని చర్మమే అయినప్పటికీ ఆ పోషణ లేదనుకోండి, బలహీనులై బక్క చిక్కిపోతే వారు ఆ తెల్లవారే నల్లవారుగా కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే ఏం లేదు, స్కిన్ అనేటువంటిది ముడుచుకుపోయినప్పుడు, సాగినప్పుడు దాంట్లో వ్యత్యాసం చోటు చేసుకుంటుంది. ఓకే, అలాగే దాంట్లో ఉండేటువంటి కొన్ని రకాలైనటువంటి ఫ్యాట్, ఇంకా కొన్ని రకాలైనటువంటి ద్రావణాలు ఆ రకమైనటువంటి వ్యత్యాసాన్ని తీసుకొస్తుంటాయి. మేము నలుపెక్కిపోయాం, పొయ్యి వలె. పొయ్యి ఎంత నల్లగా అయిపోతుంది, కట్టెలతో మండి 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 అంత నలుపెక్కిపోయాము. శత్రువులు సీయోనులో స్త్రీలను చెరిపిర్రి, యూదా పట్టణములో కన్యకలను చెరిపిర్రి, చేతులు కట్టి అధిపతులను ఉరి తీసిరి, వారే మాత్రమును పెద్దలను కనపరచలేదు. యవ్వనులు తిరగటి రాయి మోసిర్రి, బాలురు కట్టెల మోపు మోయజాలక తడబడిరి. ఎవరిని వదిలిపెట్టలేదండి. స్త్రీలు చెరపబడ్డారు, కన్యకలు చెరపబడ్డారు, అధిపతులు అధిపతుల చేతులు కట్టేసి ఉరి తీశారట, పెద్దలను అవమానపరిచారు, యవ్వనుల చేత ఇసురౌతులను మోయించారట, పిల్లలండి బాలుర చేత కట్టెల మోపులు మోయించారట, పెద్దలు గుమ్మముల యొద్ద కూడుట మానిరి. బయట వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినట్టుగా అయిపోయింది. అసలు బయట జనాల ఒకరినొకరు కలుసుకొని మాట్లాడుకునేటువంటి పరిస్థితి లేకుండా పోయింది. యవ్వనులు సంగీతము మానిరి. ఇంత జరుగుతాడు సంగీతం ఎక్కడిది ఇంకా? సంగీతం మానిరి, సంతోషము మా హృదయమును విడిచిపోయెను. గానా భజానాలతో ప్రతిదినము ఆనంద పారవశ్యంతో ఉండినటువంటి ఆ పట్టణము కాస్త మూగబోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. సంతోషం అనేటువంటిది వారి దరిదాపుల్లో లేకుండా పోయింది. నాట్యము దుఃఖముగా మార్చబడి ఉన్నది. మా తల మీద నుండి కిరీటం పడిపోయెను. కిరీటం దేనికి దర్పణం? కిరీటము అధికారమునకు సూచన, కిరీటము దర్పమునకు సూచన, ఆ కిరీటము అనేటువంటిది స్థాయికి సూచన. అలాంటిది ఇప్పుడు ఆ కిరీటము పడిపోయింది. మేము పాపము చేసి ఉన్నాం. చూసారా, ఇందాక మా తండ్రులు పాపం చేశారు అన్నారు కదా, ఇప్పుడు ఏమంటున్నారు? మేము పాపము చేసి ఉన్నాం, ఆ పాపం మాకు శ్రమగా మారింది అని అంటున్నారు. మేము పాపం చేసి ఉన్నాం, మాకు శ్రమ, దీని వలన మాకు ధైర్యము చెడి ఉన్నది. సీయోను పర్వతం పాడైనది, నక్కలు దాని మీద తిరగలాడుచున్నవి, తిరుగులాడుచున్నవి. యెరూషలేములో నక్కలు తిరుగుతున్నాయట. మా కన్నులు దీన్ని చూచి మందగిలెను, చూడలేకపోతున్నాం. యెహోవా, నీవు నిత్యము ఆసీనుడవయ్యుందువు, నీ సింహాసనము తరతరములు ఉండును. నీవు మమ్ము ఎల్లప్పుడూ మరిచిపోవుట ఎలా? మమ్ము ఇంతకాలము విడిచిపెట్టుట ఎలా? యెహోవా, నీవు మమ్మును నీ తట్టు త్రిప్పిన ఎడల మేము తిరిగేదము. ఏం తిప్పాలి? చేయి పట్టుకొని గిరగిర తిప్పాలా? అంటే ఆయనే చెప్పుకోవాలి, ఆయనే మార్చుకోవాలి, ఆయనే నడిపించుకోవాలి. ఆయన నియంత్రణలో నీవు రిమోట్గా ఉంటావా? నువ్వు మారవా? నువ్వు ఆలోచించవా? నువ్వు అనుకోవా? నువ్వు ప్రయత్నించవా? నీకు బాధ్యత లేదా? అది నీ విధి కాదా? ఆయనను మార్చమంటావేంటి? మారుటకు నేను ప్రయత్నం చేస్తుంటా, నాకు కాని దానిని నీవు ఇచ్చి ప్రోత్సహించు అని అడగటం సమంజసకరం. కాకుండా నువ్వే మార్చుకో. ఇప్పుడు చాలామంది క్రైస్తవులు కూడా ఈ మాటలు మాట్లాడుతున్నారు. ఆయన రప్పించుకుంటూ వస్తాను నేను చర్చికి అంటాడు. ఆయన రప్పించుకుంటే నువ్వు చూడింది, రావాలని నువ్వు అనుకోవాలి. ఆయన మార్చుకుంటే మారుతాం. ఇవన్నీ తప్పించుకునే మాటలు, కాలయాపన చేసేటువంటి మాటలు. నీ బలహీనతను నువ్వు ఏంటది, నీ యొక్క బలహీనత ఏదైతే ఉన్నదో దాన్ని దృష్టిలో పెట్టుకొని కాలయాపన చేసేటువంటి ప్రయత్నం అది.
అన్నిటికీ అన్నిటికీ నువ్వు దైవ విషయంలో ఏం చేయాలన్నా కూడా దేవుడే చేసుకోవాలి, ప్రభువే చేసుకోవాలి, పరిశుద్ధాత్ముడే చేసుకోవాలి, పాస్టరే చేసుకోవాలి, వీళ్ళ ఈయనకు వీళ్ళందరూ పనులు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు పెద్దలు, ఒక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వారు. నేనేంటి, నా పరిస్థితి ఏంటి, నేనేం చెయ్యాలి, నాకేం సహాయం కావాలి, వాళ్ళను నేను ఎలా అడగాలి, ఎలా సహాయం తీసుకోవాలి, ఎలా నేను ఈ పరిస్థితుల్లో నుండి బయటపడాలి అని ప్రయత్నం చేయాలి తప్ప సడే సాబ్ బడే మియా అన్నట్టుగా కూర్చొని అన్నీ వాళ్ళే చేయాలి అని అంటే తప్పది. మా పూర్వస్థితి మరలా మాకు కలుగజేయుము. ఇది ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మాట నిజంగా పరిపూర్ణమైనటువంటి పాశ్చాత్తాప హృదయంతో కనుక అడిగితే ఇది రైట్ అవుతుంది, సరి అయినటువంటి మాట. అలా కాకుండా ఆఫ్ మైండ్ తోటి, లేకుంటే అదే ఉద్దేశంతో అదే విధానంలో ఉండి ఇలా అడిగితే మాత్రం అది పూర్తిగా తప్పిదము. మా పూర్వస్థితి మరల మాకు కలుగచేయము. నీవు మమ్మను బొత్తిగా విసర్జించి ఉన్నావు, నీ మహోగ్రత మా మీదికి వచ్చినది అని చెప్పి వీరి విలాపాన్ని ముగించటం జరిగింది. ఇప్పుడు కొంత తగ్గింది, ఇంకా ఉంది పల్లెటూళ్ళలో. వాళ్ళు శోకం పెట్టుకొని, స్త్రీలు ముఖ్యంగా వాళ్ళు శోకం పెట్టుకొని ఏడుస్తూ ఉంటే పూర్వపు కాలము నుండి వారి జ్ఞాపకం ఉన్నటువంటి సంగతులను ఒక్కొక్కటి వల్లిస్తూ ఏడుస్తూ ఉంటే ఆ ఏడుపులో నిజమున్నది, నిజాయితీ ఉన్నది అని కనుక పక్క వాళ్ళకు అనిపిస్తూ ఉంటే వాళ్ళకు తెలియకుండానే వారి హృదయం ద్రవిస్తుంది, వారి కంటి వెంట నీరు ధారావాహికంగా కారుతుంది. వీళ్ళు కూడా ఆ ఈ దుఃఖము ఏసి వచ్చినటువంటి వారుగా ఒక్కసారిగా వీళ్ళును ఆ ఏడుపును అందుకుంటారు. అలాంటి దృశ్యములో కనిపించేటువంటి కావ్యమే ఈ విలాప వాక్యము. ఓకే, ఇంతటితో విలాప వాక్యములు ముగిసిపోయాయి.